నమస్కారం శ్రీవార్త న్యూస్ కి స్వాగతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బాలకృష్ణ ఆధ్వర్యంలో ఏఐసిసి అధ్యక్షులు రఘువీరారెడ్డి అరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు

Pháp Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn ముందరి ఈరోజు సిడబ్ల్యూసి సభ్యులు గౌరవనీయులు పెద్దలు రఘువీరారెడ్డి గారి జన్మదినం సందర్భంగా కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి జరుపుకోవడం జరుగుతున్నది శ్రీ రఘువీరారెడ్డి మామగారు వ్యవసాయ శాఖ మంత్రిగా మరియు రెవెన్యూ శాఖ మంత్రిగా అనేక సేవలు చేసి ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆంధ్రప్రదేశ్కు వర్కింగ్ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా నియమించబడి ఆయన ఆధ్వర్యంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలు కూడా జరిగాయి తర్వాత కాలంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు మనకు ఆంధ్రనివ జలాలు అపర భగీరథుడు లాగా తీసుకొని వచ్చి ఇక్కడ రాయలసీమను సస్యశ్యామలం చేయడం జరిగింది ఆయన ఆధ్వర్యంలోనే ఎన్నో సంక్షేమ పథకాలు మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో అలా నాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు రోషయ్య గారు కావచ్చు కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు రఘువీరారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించి ప్రజలకు సంక్షేమ ఫలితాలు అందించారు అటువంటి జనమిచ్చిన నాయకుడు శ్రీ రఘువీరారెడ్డి గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని ఆయన అరవై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా ఆ కాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి దివ్యాశిశులు ఎలవెలలా ఆయనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను